చాలామంది జీవితంలో వాళ్ళ లైఫ్ లో ఫెయిల్ అవ్వడానికి గల మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? వాళ్ళలో ఉన్న టెన్షన్స్, వాళ్ళలో ఉన్న కలవరం ద్వారా ముందుకు వెళ్ళకపోవడమేనండి. హల్లెలూయా. వాటిని ఎప్పుడు మనసులో తింపుకుంటూ తింపుకుంటూ, అయ్యో ఇలా ఎందుకు అయిపోయింది, అందరి లైఫ్ ఎందుకు అలా ఉంది, నా లైఫ్ ఎందుకు అలా ఉంది అని చెప్పేసి చాలామంది గతాలను గుర్తు తెచ్చుకుంటూ, ఓడిపోయిన జీవితాన్ని గుర్తు తెచ్చుకుంటూ, అవమానం పొందిన జీవితాలని, మనసులో ప్రశాంతతని చెరిపివేసే సందర్భాలని, సన్నివేశాలను గుర్తు తెచ్చుకుంటూ ఎప్పుడూ ఇంకా ముందుకు వెళ్ళలేని జీవితాలు ఎన్నో ఉన్నాయండి. హల్లెలూయా. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ పనికిరాని దాన్ని మనం ముందు పెట్టుకుంటే ఆ టెన్షన్స్ అవి గుర్తుకు రావు. ఒక క్షణం ప్రార్థనలోనికి వస్తే, నేను నిజం చెప్తున్నాను, ప్రతి మనిషికి జరిగేదే చెప్తున్నాను, ఒక క్షణం ప్రార్థనలోకి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుంటే చాలు, ప్రతి ఆలోచనలు వస్తాయండి. హల్లెలూయా. అవునా కదా? ఏ ఆలోచనలు అయితే మనము ఆలోచించనివి, మనం మర్చిపోయిన ఆలోచనలు కూడా గుర్తుకు తెచ్చిపెడుతుందండి. హల్లెలూయా. ఇంకా వాక్యం చదవడం ద్వారా, అంటే ఎన్నో కలవరం, ఒక బాధ, ఒక టెన్షన్ మనలో ఉన్నదనుకోండి, ఎప్పుడు గుర్తుకు రాదు, అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది, కొన్ని కొన్ని సమయంలో అది వెళ్ళిపోతుందేమో కానీ వాక్యాన్ని ముందు పెట్టుకుంటే ఇంకా అది మనల్ని విడిచిపెట్టదు. హల్లెలూయా. ఇలాంటి అనుభవము చాలామందికి ఎదురయ్యే ఉంటుంది. సో చాలామంది ఈ రీజన్ని పట్టుకుని అంటారు ఏంటంటే, నా జీవితంలో ఉన్న కలవరం ద్వారా, నా జీవితంలో ఉన్న టెన్షన్ ద్వారా నా ఆత్మీయ స్థితి నేను పోగొట్టుకున్నాను. నా ఇక్కడ అపోస్తులైన పౌలు అంటున్నాడు ఏంటంటే, సహోదరులారా, నేను ఒక్కటి చేయడానికే ఇంకా నిర్ణయించుకున్నాను. ఏంటంటే, వెనుకున్నవి నేను మర్చిపోతున్నాను, ముందున్న దానికోసము నేను వేగిరపడుతున్నాను అని చెప్పేసి ఇక్కడ అపోస్తులైన పౌలు అంటున్నాడండి. హల్లెలూయా. నా జీవితంలో వెనుక ఎన్ని శ్రమలైతే, ఎన్ని అవమానాలైతే, ఎంత రిజెక్షన్స్ అయితే నేను నా జీవితంలో నేను ఎదుర్కొన్నానో అవన్నీ నేను మర్చిపోతున్నాను. ముందు దేవుడు నా కోసం ఏదైతే సిద్ధపరిచాడో గుండెని ధైర్యపరుచుకొని దానికోసమే నేను పరిగెత్తుతున్నాను అని చెప్పేసేసి, దానికోసమే నేను ఎగ్జైటింగ్గా వేగిరపడుచున్నాను అని చెప్పేసేసి ఇక్కడ అపోస్తులైన పౌలు తన గుండెని ధైర్యపరుచుకుంటూ మనకి మాటను చెప్తున్నాడు అండి. హల్లెలూయా. నీ జీవితంలో నువ్వు ఫేస్ చేసిన మిస్టేక్సే కానీ, నీ జీవితంలో నువ్వు ఫేస్ చేసిన రిజెక్షన్సే కానీ, తిరస్కరణలే కానీ, అవమానాలే కానీ, గుండెను గాయపరిచిన ఎన్నో సందర్భాలే కానీ, మనుషులు మాట్లాడిన మాటలే కానీ, ఆర్థిక సమస్యలే కానీ, నీకున్న టెన్షన్స్, కలవరాలు ఇవన్నీ మర్చిపోయి ముందు దేవుడు నీ కోసం ఏదైతే సిద్ధపరిచాడో దానికోసం నువ్వు వేగిరపడు అని చెప్పేసేసి ఇక్కడ అపోస్తులైన పౌలు మనకు ఒక సజెషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. హల్లెలూయా.
చూడండి, ఈ మాట చదివితే వినుటే బాగానే ఉంటుంది, కానీ ఎంత ప్రయత్నించినా కానీ కొన్ని ఆలోచనలు మనం మర్చిపోలేము. హల్లెలూయా. ఎంత వదిలేద్దామన్నా కానీ ఆ ఆలోచనలు మన మైండ్లో నుండి పోవు. అవునా కదా? కొన్ని ఉంటాయి కదండి, ప్రతి జీవితంలో కొన్ని అనుభవాలు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని టెన్షన్స్ ఉంటాయి. ఇంకొద్దు, ఇంకా ఆపేద్దాం, వీటి గురించి ఇంకా ఆలోచిద్దాం ఆలోచించడం మానేద్దాం అని చెప్పేసి ఎంత మనల్ని కంట్రోల్ చేసుకున్నప్పటికీ కూడా అవి మళ్ళీ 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 వస్తాయండి. హల్లెలూయా. సో దీనివల్ల ఎంతోమంది ఏం చేస్తున్నారంటే, అయ్యో ఎందుకు ఇలా అయిపోయింది, అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసేసిన ఆ యొక్క కలవరం అనేది ప్రతి ఒక్కరిలో దీనివల్ల రైజ్ అవుతూ ఉంటుందండి. హల్లెలూయా. వెనుకున్నవి చాలామంది మర్చిపోలేకపోతారు. మర్చిపోమని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, కానీ మర్చిపోవడం నా వల్ల కావట్లేదు, ఇది నా సొంత శక్తితో నేను చేయలేకపోతున్నాను, నేనేం చెయ్యాలి, నాకున్న ఈ సమస్యతో ఎలా బయటపడాలి, నేను మొదటగా ఉన్న ఆత్మని నేను ఎలా పొందుకోవాలి అని చెప్పేసేసి చాలామంది తడబడుతూ ఉంటారండి. హల్లెలూయా. నిజమే, కొన్ని అనుభవాలను మనం మర్చిపోలేము. మన జీవితంలో మనం ఫేస్ చేసిన కొన్ని ఫెయిల్యూర్స్ని కానీ, కొన్ని మిస్టేక్స్ని కానీ, కొన్ని యొక్క ఏదైతే ఉంటుందో కొన్ని మనుషుల మాటలే కానీ, ఇవన్నీ మర్చిపోవడం మన వల్ల కాదు. కానీ దేవుడు ఒక మాటని మనతో చెప్తున్నాడు. రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాము. రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనం, అక్కడ మొదటి భాగంలో అటువలే ఆత్మయు
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి
మన బలహీనతలను చూచి
సహాయము చేయుచున్నాడు.
సహాయము చేయుచున్నాడు. హల్లెలూయా. చూడండి, మర్చిపోవడం కూడా నీ వల్ల నా వల్ల మాత్రమే కాదు, అపోస్తులైన పౌలు వల్ల కూడా కాదు. హల్లెలూయా. ఎలా తెలుసు? అపోస్తులైన పౌలుగా ఎదురై నీకు నాకు మహా అంటే ఒక నలుగురు ముందు నువ్వు అవమానపరచబడ్డావేమో, కానీ ఒక గ్రామంలోనికి మిడిల్ ఆఫ్ the విలేజ్లోనికి అతన్ని తీసుకుని వచ్చి సెంటర్ ఆఫ్ the అంటారు కదండి, ఊరు యొక్క నడి మధ్యలోనికి తీసుకొని వచ్చి అతన్ని భయంకరంగా హింసించారండి. హల్లెలూయా. బట్టలు విప్పి హింసించారు. అంతేకాకుండా గుంపుగా ఆయన దగ్గరికి వచ్చి రాళ్లతో అతన్ని ఇంకా చచ్చిపోయాడని చెప్పేసి కూడా అతన్ని వదిలేశారు. అంతేకాకుండా ఆయన కోసము కొన్ని పనికి మాలిన బ్యాచ్లో ఆయనను చంపడానికే ఆయన అనుక్షణం క్షణక్షణము ఏ ప్రాంతంలో ఆయన అడుగుపెడితే ఆ ప్రాంతంలో ఆయన కోసం ఆయన వెంటాడే యొక్క కొన్ని బ్యాచ్లు కూడా ఆయన వెంట ఉన్న సందర్భాలు కూడా అపోస్తలుడైన పౌలు చూశాడండి. హల్లెలూయా. ఒక పట్టణానికి ఇంకా ఇక్కడ జరిగిన హింసను మర్చిపోయి ఇంకొక పట్టణానికి ఫ్రెష్గా స్టార్ట్ అయ్యి మళ్ళీ పట్టణంలో సువార్త ప్రకటిద్దామని వెళ్తే ఇక్కడ ఉన్న వాళ్ళు పనికి మాలిన వాళ్ళని కొందరిని చేర్చుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ అపోస్తలుడైన పౌలుకున్న మంచి పేరుని చెడగొట్టి అడుగుపెట్టిన ప్రతి స్థలంలో అపోస్తలుడైన పౌలుకున్న మంచి పేరుని డ్యామేజ్ చేసి ఆ ఇమేజ్ను కూడా డ్యామేజ్ చేయడానికి కొంతమంది మనుషులు పని మాలిన వాళ్ళు తమ పనిని పక్కకు పెట్టుకొని అదే పనిగా నిర్ణయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. హల్లెలూయా. ప్రాణాలు పోయే అవకాశము అపోస్తులైన పౌలు జీవితంలో ఎన్నో ఎదురయ్యాయి. త్రుట్టిలో కూడా ఆయన ప్రాణం పోవడం అనేది తప్పిన యొక్క సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయండి. హల్లెలూయా. ఇన్ని యొక్క సందర్భాలు, ఇన్ని యొక్క అనుభవాలు అపోస్తులైన పౌలు జీవితంలో అతడు ఎదురు చూసినప్పటికీ కూడా అతడు స్టిల్ అంటున్నాడు ఏంటంటే, నేను అవన్నీ మర్చిపోతున్నాను. నా జీవితంలో నన్ను భయంకరంగా కొట్టారు, నన్ను భయంకరంగా హింసించారు, అయినా నేను అవన్నీ మర్చిపోతున్నాను. మర్చిపోయి ముందున్న దానికోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అపోస్తులైన పౌలు అంటున్నాడండి. హల్లెలూయా. ఈరోజు నీకు ఎలాంటి మనసు ఉందో పౌలుకు కూడా అలాంటి మనసు ఉంది. నాకు మనందరికీ ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఆయనకి కూడా అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. ఆయన మర్చిపోగలిగినాడు, మనం మర్చిపోలేకపోతున్నాము. ఆయన ముందు దేవుని కార్యాల కోసం వేగిరపడి అదంతా డిలీట్ చేసేసి కలవరపడకుండా, కృంగిపోకుండా, ధైర్యం చెడిపోకుండా ముందుకు సాగుతున్నాడు. మనలాంటి పౌలుయే మనం సాగలేకపోతున్నాం. రీజన్ ఏంటో తెలుసా? ఆత్మ సహాయాన్ని, ఆత్మ తమ బలహీనతల యందు, పౌలు బలహీనతల యందు ఆత్మ సహాయాన్ని అపోస్తులైన పౌలు పొందుకుంటున్నాడండి. హల్లెలూయా. ఈరోజు మనం మర్చిపోలేకపోతున్నాము, ప్రార్థించలేకపోతున్నాము, వాక్యం చదవలేకపోతున్నాము, టెన్షన్స్, కలవరాలు ఇవన్నీ మనకు ఎదురవుతున్నాయి. ఇంకా ఎంత తొలగించుకుందామన్నా తొలగిపోవట్లేదు అంటే, ఒకటి ఇప్పటికీ నీకున్న సమస్యకు గల సొల్యూషన్ ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని నువ్వు పొందుకోవట్లేదు. హల్లెలూయా. ఆత్మ మన బలహీనత, నీ బలహీనత ఏదైతే ఉంటుందో, ఏ వీక్నెస్ అయితే నువ్వు కలిగి ఉంటున్నావో ఆ వీక్నెస్లో దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పౌలుకు సహాయం చేసిన దేవుడు ఈరోజు నీకు నాకు సహాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడండి. హల్లెలూయా. అందుకని దేవుడు సహాయం చేయడానికి సిద్ధముగాను సమీపంగా ఉన్నాము కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ చిత్తవృత్తి అందు, మీ ఆలోచన విధం యావత్తు అందు నూతన పరచబడాలి. అంటే పాతది ఏదైతే ఉంటుందో అదంతా డిలీట్ చేయండి, అదంతా మర్చిపోండి. ఆ కలవరాలు, ఆ బాధలు, ఆ యొక్క వేదనలు, ఆ గాయాలు, ఆ నమ్మక ద్రోహాలు ఇవన్నీ మర్చిపోండి. కొత్తగా జీవితం స్టార్ట్ చేయండి, నూతనంగా మీ లైఫ్ని ఆరంభించండి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.